అండి, welcome back to our channel my vlogs at the rate Lohi and this is Lohitha. ఈ రోజు అయితే మేము సింహాచలం వెళ్తున్నాం మా wedding యానివర్సరీ అనేసి. యాక్చువల్గా ఇది ఎయిత్ యానివర్సరీ అనమాట. మా ఇంటి దగ్గరలోని టెంపుల్కే వెళ్ళిపోదాం అనుకున్నాం ఫస్ట్, బట్ అనుకోకుండా అలా సింహాచలం అయితే వచ్చేసాము. ఇక మా బావకైతే ఈ రోజు ఏదో అర్జెంట్ గా వర్క్ ఉందంట. ఉదయం నుండి కంగారు పెట్టేస్తున్నారు, త్వరగా గుడికి వెళ్ళి వస్తే ఆ పనికి వెళ్ళిపోలే అనేసి. ఇంటి దగ్గరలో ఉన్న గుడికి అయితే వెళ్ళిపోదాం అనుకున్నాం, బట్ మళ్ళీ ఇది కూడా దగ్గరే కదా అనేసి సింహాచలం అయితే వచ్చేసాము. మా ఇంటి దగ్గరలో ఉన్న ఒక రెండు గుళ్ళకి అయితే తిరిగాం, బట్ పంతులు గారు ఇంకా రాకపోయేసరికి సింహాచలం అయితే వచ్చేసాం అనమాట. అనుకోకుండా టెంపుల్ కి వస్తాం కాబట్టి ట్రైపాడ్ అవి ఏమీ తెచ్చుకోలేదు. ఇక మా వర్షుకు కూడా కాలు బాగాలేదు, లేకపోతే ఈవినింగ్ ఎక్కడికైనా అలా బయటికి వెళ్దాం అనుకున్నాము. మా బావకు కూడా చిన్నది గోరు అయితే బాగాలేదనమాట. ఇంకా ఆ ప్రోగ్రామ్ అయితే క్యాన్సిల్ అయిపోయింది. టెంపుల్ కి వెళ్ళి డైరెక్ట్ గా ఇంటికి వెళ్ళిపోవడమే. పిల్లలిద్దరిని ఈ రోజు స్కూల్ కి అయితే పంపించలేదు. సింహాచలం వెళ్తున్నాం కాబట్టి రిటర్న్ వచ్చేసరికి టైం కాస్త లేట్ అవుతుంది, ఇక స్కూల్ టైం కాస్త అయిపోతుంది కదా, అందుకోసమనే స్కూల్ కి ఈ రోజు ఉంచేద్దాం అనుకున్నాము. ఎప్పుడో గానీ టెంపుల్స్ కి అయితే వెళ్ళం కదా, వెళ్ళేటప్పుడు మాత్రం ఇలా పిల్లల్ని అయితే తీసుకొని వెళ్తాము. మేమైతే దగ్గర ఉన్నా సరే ఎప్పుడో గానీ వెళ్ళం సింహాచలం. ఈ మధ్యనైతే సింహాచలం బాగా డెవలప్ చేస్తారు. మొత్తం అంతా కూడా ఇలా పైన చూడండి, వర్షానికి గాని ఎండకు గాని ఇలా తడవకుండా పెట్టినట్టున్నారు. చాలా బాగా డెవలప్ చేస్తున్నారు అనమాట. అండ్ కొండ ఎక్కుతున్నంత సేపు కూడా ఎక్కడికక్కడ గోవిందనామం అయితే వినిపించేటట్టుగా సెట్ చేశారు. మేమైతే ఫ్రీ దర్శనానికే వెళ్ళిపోయాము. అండ్ దర్శనం కూడా చాలా బాగా అయిపోయింది, చాలా త్వరగా కూడా అయిపోయింది. అండ్ అక్కడ నాకు ఒక విషయం అయితే జరిగింది, నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. దర్శనం కూడా చాలా బాగా అయిపోయింది. కరెక్ట్ గా దర్శనం దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక ఆవిడేమో మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి అనేసి అన్నది. అంటే యూట్యూబ్ లో అని నేను అనుకోనులేండి, ఎందుకంటే మన ఛానల్ అంత గ్రో ఏమో అయిపోలేదు కాబట్టి ఆవిడ బయటన ఎక్కడో చూసారేమో, మరి ఎక్కడో చూసినట్టుంది అనేసి అన్నారు. లేదంటే ఫోన్ లోనే చూసి ఎక్కడ చూసానో గుర్తు రాలేదో ఏమో ఐడియా లేదు. బట్ అయితే నాకైతే మాత్రం ఏదో కొంచెం ఇలా సిమ్టమ్స్ అనిపించి హ్యాపీ అనిపించింది. ఇక లోపలికి అలా నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చి ఇక్కడ మొబైల్ ఫోన్స్ అయితే ఇచ్చేసాము. ఇక మొబైల్స్ ఇచ్చిన తర్వాత వీడియో షూట్ చేయడానికి అయితే అవ్వదు కదా, అందుకోసమని నేను కొంచెం అలా వీడియో షూట్ చేస్తున్నాను. మా బావకైతే ఆ లోపల ఏదో కాల్ వస్తే కాల్ మాట్లాడుతూ ఉన్నారు. ఇక ఫోన్ ఇచ్చి లోపల దర్శనం కూడా అయిపోయి బయటికి వచ్చేసాము. గుడి నుండి బయటకు వచ్చేస్తూ ఉంటే మా బావేమో పువ్వులు పెట్టుకుంటావా అనేసి అడిగారు. పువ్వులు అయితే కొనేసి ఇచ్చారు, పువ్వులు పెట్టుకుంటున్నాను ఇక్కడ. మా పిల్లలిద్దరికీ కూడా గుడికి వెళ్ళినప్పటి నుండి స్టార్ట్ చేశారు, ఐస్ క్రీమ్ కావాలి ఐస్ క్రీమ్ కావాలనేసి. ఇక వాళ్ళిద్దరికీ కూడా ఐస్ క్రీమ్ కొనేసి ఇచ్చామన్నమాట. అండ్ నేనైతే ఇంకా పువ్వులు అయితే పెట్టేసుకుంటున్నాను. చిన్న వీడియో తీసి పెట్టు బావా అంటే వీడియో అయితే తీసారనమాట లక్కీగా. ఇక మేము ఫొటోస్ వీడియోస్ తీసుకొని రిటర్న్ అయితే బయలుదేరిపోయాము. చాలా త్వరగానే అయిపోయింది దర్శనం అయితే.
పైకి ఎంత బాగా కనిపించినా సరే ఒక్కొక్కసారి మా మధ్యన కూడా ఏవో ఒక చిన్న డిస్టర్బెన్స్ అయితే వస్తూ ఉంటాయి. బట్ ఒకరిని ఒకరు అర్థం చేసుకొని వాటన్నిటిని కూడా దాటుకుంటూ ముందుకు వెళ్ళిపోతాం అనమాట. ఒకరికి కోపం వచ్చేటప్పుడు ఇంకొకరం అయితే అడ్జస్ట్ అయిపోతూ ఉంటాము. ఇంకా గుడిలో దర్శనం అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళిపోవడానికి రెడీ అయిపోయాము. ఇగోండి ఇదే వ్యూ పాయింట్ అన్నమాట. మనం అడవివరం నుండి గనక సింహాచలంకి వస్తే ఆ ఎండింగ్ పాయింట్ లో అలాగే చూడండి, ఇక్కడ బస్సు టర్నింగ్ అవుతున్నాయి కదా, అక్కడ అనమాట కరెక్ట్ గా వ్యూ పాయింట్ అయితే కట్టారు. జస్ట్ మేము కాసేపు దిగి అలా ఫొటోస్ వీడియోస్ తీసుకొని మళ్ళీ రిటర్న్ అయితే అయిపోయాము. బాగుంది వ్యూ పాయింట్. మనం పైనుండి చూస్తే మొత్తం అంతా కూడా కనిపిస్తుంది. దానికన్నా కూడా మనం బస్సులో కానీ లేదంటే బైక్ మీద కానీ వెళ్ళేటప్పుడు ఆ వ్యూ పాయింట్ మరీ బాగుంటుంది. బట్ పిల్లలతో బండి మీద వెళ్ళేటప్పుడు అవన్నీ వీడియో తీయలేం కదా, కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. అందుకోసమని అవన్నీ వీడియో అయితే షూట్ చేయడం జరగలేదు.
మా బావ అయితే డబ్బులు వచ్చింది లేదు, చేసింది లేదు, నువ్వు ఇలా ప్రతిదీ వీడియో తీసి పిచ్చిదానిలా అయిపోతున్నావు రోజు రోజుకి అనేసి కమెంట్ చేస్తున్నారు. సో అలా అన్నందుకు నాకేమీ బాధగా లేదు. ఎందుకంటే ఎదుటి వాళ్ళకి పిచ్చి అన్నంత రేంజ్లో మనం చేస్తున్నామంటే ఎంత డెడికేషన్గా చేస్తున్నామో చూడండి. ఆ విషయం మీద, ఒక విషయం మీద అంత డెడికేషన్, అంత కష్టపడి చేస్తున్నామంటే డెఫినెట్గా ఏదో ఒక రోజు దానికి తగిన ఫలితం వస్తుందని నేను అనుకుంటున్నాను. ఆ పైన ఆ దేవుడికి మనకి ఏది ఇవ్వాలో ఏది ఇవ్వకూడదో తెలుసు కాబట్టి ఏది మనకి రావాలో రాకూడదో ఆ దేవుడే నిర్ణయిస్తాడు. కానీ నా పని మాత్రం నేను నిస్వార్థంగా రోజు టైం టు టైం అన్నీ కూడా చేస్తున్నాను కాబట్టి ఆ తర్వాత ఏది రావాలని ఉంటే అదే వస్తుంది. ఇక్కడ ఈ పాయింట్ నుండి అయితే రిటర్న్ అయిపోయాము, ఇంటికైతే చేరిపోతున్నాం. మొత్తానికి ఇప్పటికి మాకు మ్యారేజ్ అయ్యి ఎయిట్ ఇయర్స్ అయితే కంప్లీట్ అయ్యింది. ఎయిత్ యానివర్సరీ ఇది. మాకైతే చాలా త్వరగానే అయిపోయింది. నాకు ఎయిటీన్త్ ఇయర్ అప్పుడు, అలాగే మా బావకి twenty six or twenty five ఇయర్స్కి అయితే అయిపోయింది. ఇంక ఇంటికి వస్తాం. మా బావ కొంచెం సేమియా పాయసం పెడితే తినేసి డ్యూటీకి అయితే వెళ్ళిపోయారనమాట. ఏదో వర్క్ ఉందనేసి ఉదయం నుండే అంటూ ఉన్నారు. సో ఆ పని చేసుకోవడానికి ఇంకా వెళ్ళిపోయారు. తను వెళ్ళిపోయిన తర్వాత నేను పిల్లలకి సేమియా పాయసం వేసి ఇచ్చాను, వాళ్ళు తింటున్నారు. నెక్స్ట్ నేను కూడా కొంచెం వేసుకొని తిన్నాను. తిన్న తర్వాత చిన్న పని ఉంటే బయటికి వెళ్ళొచ్చాను అనమాట.
నేనైతే చికెను అలాగే వెజ్ బిర్యానీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. చాలా మంది గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత చికెన్ తినకూడదు అంటారు కదా, బట్ నాకు అలాంటి సెంటిమెంట్స్ ఏమీ లేవు.
సో ఫ్రెండ్స్, టెంపుల్ నుండి వచ్చాక మా బావ అయితే డ్యూటీకి వెళ్ళిపోయారు అనమాట. ఇంక నేను వంట చేయడానికి ట్రై చేయాలి. టిఫిన్ అది ఇప్పుడే చేసాం, ఇడ్లీ తిన్నాం. ఉదయం అయితే సేమియా పాయసం చేసాం అనమాట. అది కొంచెం కొంచెం చేసి దాని మీద రెండేసి ఇడ్లీ అయితే తినేసాము గుడి నుండి వచ్చాక. ఇప్పుడైతే నేను వెజ్ బిర్యానీ అలాగే చికెన్ అయితే వండుదాం అనుకుంటున్నాను. వెజ్ బిర్యానీ చేసి చికెన్ వండేస్తాను. రెసిపీస్ అయితే లాంగ్ వీడియో ఏం షేర్ చేయట్లేదు, జస్ట్ నార్మల్గా అలా పై పైన అయితే చూపిస్తాను. ఎందుకంటే వ్లాగ్ అన్నది ఎక్కువైపోతుంది కదా. బట్ షార్ట్ వీడియోస్లో అయితే రెసిపీస్ అనేవి షేర్ చేస్తాను. ఇంకా మా బావ అయితే మార్నింగ్ గుడి నుండి రాగానే వెళ్ళిపోయారు. భోజనం టైంకి అయితే వచ్చేస్తుంది అన్నారనమాట. వచ్చేసరికి నేను ఈ రెండు కూడా ప్రిపేర్ చేస్తాను. సో వ్లాగ్ అన్నది కంటిన్యూ అవుతుంది. ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ కుకింగ్ అయితే అయిపోయింది. ఒక పక్కన బిర్యానీ అలాగే ఇంకో పక్కన చికెన్ అయితే పెట్టాను. చికెన్ కూడా ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇంకా బిర్యానీ ఒక టూ త్రీ విజిల్స్ వస్తే అయిపోయినట్లే.
ఇలాంటి స్పెషల్స్ డే వచ్చేటప్పుడు ఇంకా స్పెషల్ స్పెషల్ రెసిపీస్ అయితే చేయాల్సి ఉంటుంది కదా. స్పెషల్ డేస్ అనుకోవడమే కానీ మనకి ఇంకా వర్క్ ఎక్కువైపోతుంది. ఇంకా అలాగే మార్నింగ్ ఇంకా అలాగే మార్నింగ్ టిఫిన్ చేసిన గిన్నెలన్నీ కూడా తోమాను. ఇన్ని గిన్నెలు అయితే అయ్యాయి. ఇక వంట చేసి ఇవన్నీ చేసేటప్పటికి టైం వచ్చేసి దగ్గర దగ్గర ఒంటి గంట అయితే అయిపోయింది. పిల్లలకైతే ఈ వంట అయిపోతే వాళ్ళకి తినిపించడం స్టార్ట్ చేయాలి. రెసిపీస్ అయితే షేర్ చేయలేదు, ఎందుకంటే షార్ట్ వీడియోస్లో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అండ్ ఎప్పుడు నేను ఫాలో అయ్యే ప్రొసీజర్లోనే కుక్ చేస్తాను అనమాట. పెద్దగా ఏం ప్రొసీజర్స్ అయితే షేర్ పెట్టలేదు. చికెన్ బిర్యానీ చేద్దాం అనుకున్నాను, బట్ ఏంటంటే మా అత్తయ్యకి ఐ ఆపరేషన్ అయిందని చెప్పాను కదా, అందుకోసమనే వెజ్ బిర్యానీయే వండేసాను. ఆవిడ నాన్ వెజ్ తినరు అనమాట, అందుకోసం అనేసి. ఇంకా ఇంక వన్ ఓ క్లాక్ అయింది కదా, మా బావ కూడా డ్యూటీ నుండి వస్తారు. మార్నింగ్ వెళ్ళేటప్పుడే చెప్పారు లంచ్ టైం కల్లా వచ్చేస్తున్నాను.
వంట అంతా కంప్లీట్ అయ్యేసరికి ఒంటి గంట అలా అయిపోయిందనమాట. ఇంకా అయిన తర్వాత వెంటనే పిల్లలకి మా బావకి అయితే పెట్టేశాను. వాళ్ళు కూర్చొని తింటున్నారు. ఇంక వాళ్ళు తినేసిన తర్వాత నేను కూడా తినడం స్టార్ట్ చేశాను. వీళ్ళైతే తింటుండగా వీడియో అయితే అస్సలు తీయనివ్వరు, కొంచెం సిగ్గుపడతారు అనమాట. అందుకోసమనే సైడ్ నుంచి తీస్తున్నాను. ఇది ఫ్రెండ్స్ మొత్తానికి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.